Hi, welcome to U T V. America వెళ్లాలని ఇంటికి వచ్చిన H one B వీసాదారులు ఇండియాలోనే చిక్కుకున్నారు. అమెరికాలో మంచి ఉద్యోగం, ఫ్యామిలీతో కలిసి హాలిడే సీజన్లో ఇంటికి రావాలని ఎంతో ఆశపడ్డారు. వీసా రెన్యూ అపాయింట్మెంట్ కూడా ఫిక్స్ అయింది. ఇంట్లో ఆనందంగా రోజులు గడిపి వీసా స్టాంప్ చేయించుకుని సంతోషంగా తిరిగి అమెరికా వెళ్లాలని అందరూ ప్లాన్ చేశారు. కానీ ఒక్క రోజులో అన్ని తలకిందులు, అపాయింట్మెంట్లు అక్కడే క్యాన్సిల్. అమెరికా కాన్సులేట్ వాళ్ళు డిసెంబర్ పదిహేను నుంచి ఇరవై ఆరు వరకు ఉన్న అన్ని స్లాట్స్ ని రద్దు చేశారు. కొందరికి కొత్త తేదీలు మార్చి రెండు వేల ఇరవై ఆరుకి, కొందరికి జూలై రెండు వేల ఇరవై ఆరు వరకు వచ్చాయి. దీంతో వేలాది మంది H one B వీసాదారులు ఇండియాలోనే ఇరుక్కుపోయారు. తిరిగి అమెరికా వెళ్ళలేక ఉద్యోగాలు దెబ్బతింటున్నాయి. ఇంట్లో ఫ్యామిలీతో క్రిస్మస్, న్యూ ఇయర్ సంతోషంగా గడపాలన్న కలలు కూడా దెబ్బతిన్నాయి. కొందరు ఇప్పుడు ఏం చెయ్యాలో తెలియక గందరగోళంలో ఉన్నారు. ఎందుకు ఇలా జరిగింది? trump ప్రభుత్వం ఇటీవల H one B visa, H four వీసాలకు కొత్త నియమం పెట్టింది. దరఖాస్తు చేసిన వల్ల సోషల్ మీడియా అకౌంట్లు అన్ని జాగ్రత్తగా చెక్ చేస్తారట. దీంతో వీసా ప్రాసెస్ చాలా నెమ్మదిగా జరుగుతుంది. అందుకే అపాయింట్మెంట్లు రద్దు చేసి తర్వాతకు పెట్టేశారు. ఇప్పుడు ఇండియాలోని అమెరికా కన్సులేట్లలో భారీ జామ్ ఏర్పడింది. ప్రపంచవ్యాప్తంగా H one B వీసాల్లో డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం మంది భారతీయులే కాబట్టి ఇక్కడే ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు. గూగుల్, మైక్రోసాఫ్ట్, మెటా లాంటి బడా కంపెనీలు తమ ఉద్యోగులకు అవసరం లేకుండా ఇండియాకు రావద్దు అని అడ్వైస్ చేస్తున్నారు. కొందరు ఉద్యోగులు రెండు రోజుల్లోనే తిరిగి అమెరికా వెళ్ళిపోయారు. ఈ ఘటన మనకు ఒకే ఒక్క విషయం గుర్తు చేస్తుంది. వీసా నియమాలు ఒక్క రోజులో మారిపోతాయి. అప్పుడు మన ప్లాన్లు ఎంత త్వరగా కుప్పకూలిపోతాయో.